యటి పంపించడం అన్నది కూడా జరుగుతుంది అని ఆలోచిస్తున్నాం అందరం కూడా అది మీకు కూడా నేను ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా చెప్తున్నాను పెద్ద పాత్ర పోషిస్తామని చెప్పాడు ఆయన పెద్ద పాత్ర పోషించినప్పుడు పెద్ద పాత్ర ఎక్కడ ఉంది అసలు ఏ విధంగా ఉంది ఇక్కడ మరి జనసేన ఈ రోజున తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నది పొత్తు పెట్టుకుని కేవలం ఆ సామాజిక వర్గంలో అందరినీ దూరం చేసి కేవలం అక్కడ జనసేన అని కానీ పవన్ కళ్యాణ్ గారు ఎవరో లేరా ఈ పార్టీలో ఎవరో లేరా ఒక సముచితమైనటువంటి స్థానం ఎవరికైనా ఇచ్చారా ఏ నిన్నప్పటికీ కూడా బహిరంగ సభ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇంటర్నల్ గా మీటింగ్ జరిగేటప్పుడు కానీ సభలో కానీ ఆయన ఒకరే మాట్లాడతారు కానీ ఎవరికైనా ఆ స్టేజ్ ని కానీ షేర్ చేసుకుంటాం ఎప్పుడైనా జరిగిందా వారిద్దరు తప్ప కేవలం ఇది ఒక ఇద్దరు వ్యక్తుల మీద జరుగుతున్నటువంటి కార్యక్రమం అందుచేత ఈ జనసేన పార్టీలో సామాజిక స్పృహ గాని ఒక విధంగా చెప్పాలి అంటే ఒక అనిశ్చితమైనటువంటి పరిస్థితి జనసేనలో ఉంది ఆయనకి నిజంగా స్టెబిలిటీ అన్నది లేదు స్థిరత్వం అన్నది లేదు ఒక రోజున తెలుగుదేశాన్ని దాదాపు ముప్పై క్లిప్పింగ్స్ వస్తున్నాయి ముప్పై క్లిప్పింగ్స్ లో కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారిని కానీ నారా లోకేష్ గారిని కాని దుయ్యిబట్టినటువంటి సందర్భాలు ఎక్కువ ఉన్నాయి అదే విధంగా బీజేపీని అదే విధంగా మరి ఉన్నటువంటి నాయకుల్ని విమర్శించి ఆయన ఈ రోజు నేను గుర్తు పెట్టుకుంటున్నాను అనేటువంటి ఆలోచనతో ముందుకు వస్తాను ఇటు ఇటువంటి స్థిరత్వ నాయకత్వం ఈ రాష్ట్రం కోరుకుంటుందా నేను ప్రశ్నిస్తున్నాను మీ కూడా ప్రశ్నిస్తున్నాను ఎందుకంటే ఒక స్థిరత్వం అనేది ఉండాలి తను తీసుకున్నటువంటి ఆలోచనలో స్థిరత్వం ఉండాలి తను మాట్లాడే మాటలో స్థిరత్వం ఉండాలి నాయకత్వపు లక్షణాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించగల పోని ఆయన ఎవరికో మద్దతు ఇస్తే ఆయన స్థిరత్వం లేని ఆలోచన ఆయన అనుకున్న ఆశయాల్ని ముందుకు చెప్పారు జనసేన మరి ఆ సిద్ధాంతాలన్నీ కూడా ఏమవుతాయని మీ పాత్రికేఖంగా ప్రశ్నిస్తున్నా ఎందుకంటే ఒక స్థిరత్వం లేదు ఎవరిని కాపాడుకునేటువంటి పరిస్థితి లేదు ఈ రోజున లక్ష్మీనారాయణ గారు కూడా మరి ఆయన బయటకు వచ్చి ఆయన పార్టీ పెట్టడం జరిగింది భారత్ నేషనల్ పార్టీ పెట్టడం జరిగింది మరి ఇది వరకు మరి జనసేన తోట చంద్రశేఖర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ ఆయన కూడా ఇప్పుకోవడం అన్నది జరిగింది ఆయన బిఆర్ఎస్ లో జాయిన్ అవ్వడం జరిగింది ఎంత మంది మహామహులు అందరి ముందు నేను చాలు చిన్నవాడు నేను పెద్దవాడు మేధావులు ఐఏఎస్ ఆఫీసర్స్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా జనసేన విడిపోయి ఈ రోజు నాకు అతని దగ్గర స్థిరత్వం లేదు ఆయన ఏ విధంగా ఆయన మాట కట్టుబడి ఉండడం ఏ విధంగా కూడా ఏ సామాజిక ఏ సమాజ సమాజాన్ని కూడా ఆయన కాపాడాలనేటువంటి పరిస్థితిలో ఆయన ఉన్నాడు ఆయన ఈ రోజు ఒక మాట చెప్తారు రేపు ఒక మాట చెప్తారు అటువంటి నాయకత్వం మరి ఈ రాష్ట్రానికి అవసరమా అలాగే మరి ఏ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఆయన దాంట్లో ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తే జరుగుతుంది ఒక ఖచ్చితమైనటువంటి సిద్ధాంతాలు కానీ ఈ పార్టీ సూత్రాలు కానీ లేవు ఈ రోజున మరి ముఖ్యంగా మరి రాజారాయణ నియోజకవర్గంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి నేను అన్నిటికీ కూడా ఆకర్షించున్నాయి నేను వైఎస్ఆర్సీ పార్టీలో జాయిన్ అవడం కూడా జరిగింది అటువంటి స్థానిక ఎమ్మెల్యే జగ్గపుడు రాజా గారు అనేక కార్యక్రమాలు తగ్గ శిక్షణ కార్యక్రమాలు చేయటం దానికి ఒక చిత్త సుద్దుంది ఈ కార్యక్రమం బడుగు బలహీనవర్గాలను మనం పనిచేయాలి బడుగు బలహీనవర్గాల అభివృద్ధి కెమెరా పని చేయాలి అటువంటి చిత్త సుద్దుతోటి స్థానిక ఎమ్మెల్యే జక్కపొడ్డు రాజా పనిచేస్తున్నారు అలాగే ఆయనకు మద్దతుగా నేను అక్కడ ఉన్నటువంటి రాజానగరంలో నాకు ఉన్నటువంటి ఒక మంచి అనుబంధంతో సత్సంబంధాలతోటి రాజాగారిని రేపు ఎమ్మెల్యే మధ్య దిగ్గించి ఆయన రాజాగరం పూర్తిగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో నడిపించే విధంగా మనం ఏర్పాటు చేస్తున్నాం అనేటువంటి ఆలోచనతోనే ఆయన నేను ఆయన పూర్తి మద్దతు నేను ప్రకటిస్తున్నాను అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక నాయకత్వ లక్షణాలు ఆయన ఒక అన్న ఒక మాట అన్నాడు అంటే ఆ మాట తప్పకుండా మరి చేస్తాడు ఆ అటువంటి నాయకత్వంలో ఈ రాష్ట్రం సురక్షితంగా ముందుకు వెళ్తుందని అభివృద్ధి వేడుకు అడుగులు వేస్తుందని ఏ మాత్రం సందేహం లేదు నేను మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ స్థానికంగా ఉన్నటువంటి మరి రాజాగారితో కూడా అన్ని రకాలలో ముందుకు తీసుకువెళ్లాలన్నటువంటి ఒక ఆలోచనతోనే ఈ రోజున మరి నేను వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవడం అనేది జరిగింది ముఖ్యంగా ఇక్కడ ఈ ఉన్నటువంటి జనసేన గాని లేదా తెలుగుదేశం ఈ రెండు ఈ రెండు యొక్క పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ముందుకు ఏది ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి ఏ సమాజిక సామాజిక వర్గానికి కూడా వాళ్ళు ఏ విధమైనటువంటి సహాయ కార్యక్రమాలు చేయలేదు ఆయన నిలకడలేనటువంటి వ్యక్తి ఆ నిలకడలేని వ్యక్తితోటి ఎన్నాడు మనం గోదావరితో అన్నటువంటి కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది పూర్తిగా అన్ని అన్ని స్థాయిలూ కూడా ఆయన విఫలమయ్యారు ఆయన తోడు నాని మనోహర్ గారు వారిద్దరే ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా వారిద్దరే ఈ జనసేన పార్టీ అంతా కూడా ఒక డీసెంట్రలైజేషన్ అన్నది ఎక్కడా లేదు కేవలం డీసెంట్రలైజేషన్ లేకుండా ఈ పార్టీని ఏ విధంగా తీసుకెళ్తారు ఏ విధంగా ముందు తీసుకెళ్తారు అనేటువంటి ఆలోచన మరి ప్రజల్లో కలగాలి ఎందుకంటే ఆయన ఒక మాట మాట్లాడుతున్నారు కాబట్టి దాన్ని మనం అందరం ఆలోచించి వచ్చే ఎన్నికల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని సమర్థిస్తూ ఆయన్ని బలోపేతం చేస్తూ అలాగే స్థానికంగా ఉన్నటువంటి జగ్గూ రాజా గారు అనేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు చిన్నవాడి అయినప్పటికీ కూడా అనే మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు ఆయనకి కూడా మనం బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో ఆయన పూర్తిగా పూర్తి స్థాయి విజయతోటి మొదల ఎమ్మెల్యేగా చూపించుకోవాలనేటువంటి ఆకర్షణతో ఈ రోజున నాకు జరిగినటువంటి ప్రభావాన్ని పాత్రికేయులు వ్యతిరేకాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది అందరికీ నమస్కారం